జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు. కాంగ్రెస్ పాలనలో మరి తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని మార్చినటువంటి ఘనత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు వాళ్ళు ఇచ్చిన అనుభవాలను దాని ప్రకారంగా తయారు చేసినటువంటి, రూపొందించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని పూర్తిగా నాశనం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా నిలువు దోపిడీ చేయడం జరిగింది. అమ్మవారికి మనం ఏ విధంగా అయితే అమ్మవారిని కొలుసుకుంటామో, మన తల్లిని ఏ విధంగా కొలుసుకుంటామో అదేవిధంగా మనం అందరం కూడా సబ్బండ వర్ణాలకు అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా తయారు చేసినటువంటి తెలంగాణ తల్లిని, రూపొందించినటువంటి తెలంగాణ తల్లిని, ఆమెకున్నటువంటి కిరీటాన్ని, ఆమె వేసుకున్నటువంటి హారాన్ని, ఆమె కట్టుకున్నటువంటి పట్టు చీరను, ఆమె చేతిలో ఉన్నటువంటి బతుకమ్మ పండుగను, బతుకమ్మను కూడా ఆమెకున్న కాళ్ళ కడియాల కాడికెళ్ళి నిలువు దోపిడీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన. ఇది మన భారత మాతను ఇంతవరకు ఎవరైనా మార్చిరా? మరి telugu రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా మరి ఆంధ్ర తల్లిని కూడా మనం ఏమన్నా కించపరిచినామా? మరి సొంత తల్లిని నిలువు దోపిడీ చేసినటువంటి కర్మ, ఆ దొంగతనం చేసినటువంటి దుస్థితి నీకెందుకు పట్టిందని చెప్పి మీ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ సమాజము ఇది సహించేది కాదు. ఇది వాస్తవంగా నిలువు దోపిడీ చేసిన వాడమే. దీనికి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి కారణము రేవంత్ రెడ్డి గారే. వెకిలి చేష్టలు చేస్తూ తెలంగాణ తల్లిని ఆమె స్వరూపాన్ని మార్చడం ఇది హేయమైనటువంటి చర్య. ఒక పిరికి పందగా, ఒక దొంగలాగా ఇది వ్యవహరించినటువంటి విధానం ఇది సరైనటువంటి విధానం కాదు.